మరో నెల రోజుల్లో తెలంగాణ కుంభమేళగా పిలువబడుతున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి అయితే అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇటైతే మేడారంతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మినీ సమ్మక్క సారలమ్మ ఏర్పాట్ల జాతరకైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం రేకుర్తిలో అయితే ఉన్నాము. ఇక్కడైతే రెండు గద్దెలు అయితే ఉన్నాయి. వన జాతర వన దేవతలను అయితే ఇక్కడికైతే తీసుకురావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున అయితే భక్తులు అయితే ఇక్కడికైతే వస్తుంటారు. ఆ సమ్మక్క సారలమ్మని అయితే పూజిస్తుంటారు, వన దేవతలను అయితే కొలుస్తుంటారు. ప్రస్తుతం అయితే మనమైతే ఆ రేకుర్తిలో ఉన్నాము. మనతో పాటు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఉన్నారు, శంకర్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? నిన్న సైతం ఏంటంటే మంత్రి, మాజీ మంత్రి అలాగే ఎమ్మెల్యే సైతం రావడం జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు సైతం వస్తుంటారు కదా, అంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఈ భక్తులకి ఇబ్బందులు కలగకుండా ఎలా చూస్తున్నారు సార్?
సార్, వచ్చే నెల 21వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు జాతర జరుగుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ జాతర ఏర్పాట్లు ఎండోమెంట్ వాళ్ళను మున్సిపల్ వాళ్ళు కలిసి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ బృందం కూడా ఇక్కడికి వచ్చి ఈవో గారితో మాట్లాడి ఏర్పాట్లపై తగు సూచనలు చేయడం జరిగింది. తాత్కాలికంగా మరుగుదొడ్లు, నీటి సౌకర్యం, వాళ్ళకు VIP general కట ఇలా పైప్ లైన్స్ వేసి అవి టెండర్లు పెట్టి ఆ టెండర్ల ద్వారా వర్కులు చేయించడం జరుగుతుంది. ఈవో మారుతి గారు దీనికి మాకు అధికారిగా ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి స్థానిక పార్టీ నాయకులు కూడా ముందుండి వాళ్ళకు సహాయక సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ 2 లక్షల పైబడి అంటే 2 లక్షల 3 లక్షల వరకు మంది వచ్చే అవకాశం ఉంది. ఇండ్లు అన్నీ ఇక్కడ ఏరియా పెరిగింది కాబట్టి కొంచెం ఇరుకు ఉన్న పరిస్థితి ఉంటుంది. వచ్చిపోయే పబ్లిక్ ఎక్కువ ఉంటారు, ఆల్టింగ్ తక్కువ ఉంటుందని ఆలోచన కొద్దింది. దానికి ఎస్ఆర్ఎస్పి కెనాల్కి సంబంధించి వాటర్ కూడా వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాటర్ కూడా పుష్కలంగా ఉంటాయి. తాత్కాలిక ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు చేపట్టడం జరుగుతుంది. టెండర్లు కూడా పిలవడం జరిగింది కమిషనర్ గారు. అట్లా ఏర్పాటుపై పూర్తి సమీక్ష చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం పనుల మీద మేము సమీక్ష పరిశీలించడం జరుగుతుంది.
ఓకే, అంటే వసతి ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు? అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఎవరికైనా ఉండాలి అనుకున్న వారికి ఏమైనా వసతి ఏర్పాట్లు ఉన్నాయంటే గతంతో చూసినట్లయితే 2 సంవత్సరాలకు ఒకసారి అయితే ఆ సమ్మక్క సారలమ్మ జాతర అయితే ఘనంగా అయితే నిర్వహిస్తుంటారు. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకైతే మొట్టమొదటిసారిగా అయితే ఇప్పుడు మేడారం సంబంధించి కావచ్చు, అంతే కాకుండా ఇటు రేకుర్తి కావచ్చు, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల అయితే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అయితే మొట్టమొదటిసారిగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఇంకా ఎలా చేస్తున్నారు? అంటే గతంతో చూసినట్లయితే ఇబ్బందులను ఎలా ఓవర్కమ్ చేస్తున్నారు సార్?
పోయినసారి జరిగిన ఇబ్బందులను గుర్తు పెట్టుకొని ఈసారి జాతరకు సంబంధించి వాటర్ సప్లై కానీ వచ్చే పబ్లిక్ ఏర్పాట్లు అంటే వాళ్ళకి తాత్కాలికంగా అన్ని అంటే స్థానాలకు కావచ్చు, లేకపోతే తాగునీరు కావచ్చు, వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పడం జరిగింది. మంత్రి గారు, గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న కూడా వాటిని కూడా వాళ్ళకి అన్ని అందుబాటులో వస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి ఎక్కడెక్కడి నుంచి అయితే ఇక్కడికి వస్తుంటారు జనాలు అయితే? ఇక్కడ ఇప్పుడు వేములవాడకైతే పెద్ద ఎత్తున అయితే భక్తుల తాకిడి అయితే ప్రస్తుతం అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ వేములవాడకు వచ్చిన భక్తులు అయితే సమ్మక్కకైతే వెళ్తుంటారు. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడికైతే ఎక్కడి నుంచి జనాలు అయితే వస్తుంటారండి?
మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా ఇంతకుముందు వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇతర రాష్ట్రాల కూడా నుంచి వచ్చిన భక్తులు ఇంతకుముందు దర్శనం చేసుకున్న పరిస్థితి. ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఏటా ఆ సెంటిమెంట్గా ఆ భక్తులు మళ్ళీ రావడం జరుగుతుంది.
ఓకే, అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎండోమెంట్ ఆధ్వర్యంలో కొనసాగుతుందా లేదంటే మున్సిపల్ ఆధ్వర్యంలో ఉందా? అంటే ఎవరు ఉన్నారు, పూర్తి ఇన్ఛార్జ్ ఎవరు తీసుకున్నారు ఇక్కడైతే?
దీనికి పూర్తిగా సంబంధించి మున్సిపల్ నుంచి, అంటే పోయిన జాతర నుంచి మున్సిపల్ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఏర్పాట్లపై కొన్ని పనులు ఎండోమెంట్ వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది. బార్కెట్లు కానీ ఇవి చేసి ఎండోమెంట్ చేసే కార్యక్రమాలు, మిగతా అన్ని అతిథులుగా టెండర్ షెడ్యూల్ ప్రకారం టెండర్ వేసి మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో కరెంటు కానివ్వండి, అంటే రోడ్లు కానివ్వండి, ఇవి ఇంపార్టెంట్ అన్నీ మున్సిపల్ ద్వారానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడైతే దీనికి సంబంధించి అమ్మవారిని అయితే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే గద్దెల పైకి అయితే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే ఎలా ఉంటుంది? అంతేకాకుండా అయితే ఇప్పుడు చలి అయితే ఎక్కువగా ఉంది, చలి తీవ్రత సైతం ఎక్కువగా ఉంది కదా, దీనికి సంబంధించి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్?
హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని revenue, health department, all department సంబంధించి అందరు అందుబాటులో ఉంటారు. ఈ దేవుని వచ్చేసి సమ్మక్క సారలమ్మను దేవుని గుట్ట అని చెప్పేసి దేవుని గుట్ట నుండి మేడారంకు సంబంధించిన పూజారి ఉంటాడు, తను వస్తాడు.
ఓకే,
తనే ఇక్కడ దేవుని తీసుకొచ్చి గద్దెలపై ప్రతిష్ఠించడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఎన్ని రోజులు కొనసాగుతుందండి? అంటే ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు పూర్తి అవుతుంది ఇక్కడ?
21 నుండి 24వ తారీఖు వరకు నెక్స్ట్ మంత్ జాతర షెడ్యూల్ ఉంది. కాకపోతే దూరం నుంచి వచ్చే పబ్లిక్ అంటే ఒక్కొక్క రోజు ముందు, 2 రోజుల ముందే వచ్చి ఆల్టింగ్ అయినా ప్లేస్ చూసుకొని కానీ వాతావరణం అట్లా సెట్ అవుతారు. లాస్ట్ 24th last date ఉంది. 25th వరకు పూర్తిగా పబ్లిక్ ఖాళీ అవుతారు ఇక్కడ.
ఓకే అండి, ప్రస్తుతం అయితే మినీ కుంభమేళగా అయితే ఇక్కడైతే పిలువబడుతుంది. కరీంనగర్లోని రేకుర్తి దగ్గర అయితే ఉన్నాము. పెద్ద జాతర అయితే కొనసాగుతుంది. ఇటు అయితే దేశ విదేశాల నుంచి సైతం ఏంటంటే మేడారం అయితే పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తుంటారు. సమ్మక్క సారలమ్మని అయితే గద్దెపైకి అయితే తీసుకొస్తుంటారు. వన దేవతలను అయితే పూజిస్తుంటారు. ప్రస్తుతం అయితే మనమైతే ఇక్కడ రేకుర్తి దగ్గర అయితే ఉన్నాము. ఒకసారి అయితే మనమైతే ఇక్కడ పరిసరాలు అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం ఇక్కడికైతే పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తారు. వీరు చెప్తున్న శంకర్ చెప్తున్న దాని ప్రకారం అయితే ఇక్కడికైతే ఇతర రాష్ట్రాల నుంచి సైతం పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తారని అయితే వారైతే వెల్లడిస్తున్నారు. ఇక్కడైతే పెద్ద ఎత్తున యాటలు కోయడం కానీ, అంతేకాకుండా గద్దెలపైకి వనదేవతలను తీసుకురావడం కానీ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది అయితే ఇక్కడ అయితే ఉన్నారు. ఒకసారి వారితో సైతం మాట్లాడదాం. ప్రస్తుతం అయితే వీరైతే ప్రతి ఏటా అయితే ఇక్కడైతే ఇక్కడికి వచ్చిన వారికి బొట్టు పెట్టడం కావచ్చు, అంతేకాకుండా కొన్ని రకాల కార్యక్రమాలు చేయడంలో అయితే ముందుంటారు. ప్రస్తుతం అయితే మనం అయితే ఒకసారి వీరితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు ఎలా జరుగుతుంది ఏర్పాట్లు? అంటే ఎలా ఉంటాయి ఇక్కడైతే, ఎక్కడి నుంచి వస్తారు భక్తులు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
నాలుగు కాండాల నుంచి వస్తారు, పర్వాలేదు భక్తులు. జాతర జాతరకు అమ్మవారు నా మీద వచ్చి చెప్పిందట, జాతర జాతరకు పెంచుకుంటానని. జాతర జాతరకు పెరుగుతూనే ఉన్నది.
మీరు చెప్తారా మరి? అంటే మీ దగ్గరకు అమ్మవారు వచ్చి మీకు చెప్పిస్తారా మీతోని? ఎలా అంటే ఇంకా ఎక్కడి నుంచి వస్తారు భక్తులు? అంటే ప్రస్తుతం అయితే ఎలా ఏర్పాట్లు జరుగుతున్నాయి? అంటే మీరు ఏమేమి చేస్తుంటారు ఇక్కడ?
నిజామాబాద్ నుంచి వస్తారు, ఇటు మంచిర్యాల నుంచి వస్తారు, ఇటు సిద్దిపేట నుంచి వస్తారు, అంతటి నుంచి వస్తారు.
ఎట్లా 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 సాగుతుంది ఇక్కడ జాతర?
సంతోషంగా జరుగుతుంది ఇక్కడ జాతర, ఆనందంగా జరుగుతుంది. భక్తులు వస్తారు, ఎవ్వరు ఈడికి వచ్చినా కానీ వాళ్ళ కోరిన కోరికలు నిండుతున్నాయి.
ఏం చెప్తారు అమ్మలకు సంబంధించి ఏం చెప్తారు? సమ్మక్క సారలమ్మకు సంబంధించి అయితే అంటే ఎలా ఉంటుంది ఇక్కడైతే?
నాకు రక్తసారం వస్తుంది. ఫస్ట్ ఈ అమ్మవారి గద్దెక్కుతుంది బుధారం నాడు, బేస్తారం తల్లి గద్దెక్కుతుంది సమ్మక్క. ఇక్కడ సంతోషంగా ఉంటుంది. నాకు మంచిగా పందిరేస్తారు, సీనన్న పందిరేస్తాడు. గద్దెలు పుట్టిన కాంచాలు వాళ్ళ తండ్రి వేసిండు, తర్వాత ఆ సీనన్న పందిరేస్తాడు, పందిరి కింద ఉంచుతాడు. ఇదంతా శుద్ధి చేసుకుంటా గద్దెలు కడుక్కుంటా నీళ్ళు బయట నుంచి ఎత్తుకొచ్చుకుంటా. ఇక్కడ లేకున్నా కానీ ఇక్కడ లేవు నీళ్ళు, నీళ్ళ సైపాయం లేదు, ఇక్కడ బోరింగ్ లేదు. నేను బయట నుంచి ఎత్తుకొచ్చుకొని గద్దెలు కడుక్కుంటా, ముంగట ఊడుతా, కడుగుతా, ముగ్గులు ఎత్తా, అమ్మవారికి రోజు ఊదించుకుంటా. అమ్మవారు ఊదించుకుంది నేను బుక్క కూడా నోట్లో పెట్టుకోను.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు ఇట్లా?
24 ఏళ్ళ, 34 ఏళ్ళు, 34 ఏళ్ళ నుంచి వెళ్ళి నా చిన్న కొడుకు 5 నెలల పిల్లగాన్ని విడిచిపెట్టి వనవుల పడ్డ 34 ఏళ్ళ నుంచి వెళ్ళి ఇక్కడ శుద్ధి చేసుకుంటూనే ఉంటాను.
34 సంవత్సరాల నుంచి. ఎలా అనిపిస్తుంది మరి?
నాకు సంతోషం అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా గమనించారా? అంటే ఇంకా ఎట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ప్రతి ఏడాది కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు కదా, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే?
ఏమి ఇబ్బందులు లేవు, సంతోషంగా జరుగుతుంది. ఏమి ఇబ్బంది లేదు, సంతోషంగా జరుగుతుంది. ఇక్కడ ఎవ్వరు వచ్చినా కానీ సంతోషం. మేడారం వెనుక చిన్న మేడారం అని అనుకుంటారు.
ప్రస్తుతం అయితే మనమైతే చూస్తున్నాం ఇక్కడైతే చాలా సంతోషంగా అయితే గడుపుతున్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వస్తారని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నవారైతే తెలియజేస్తున్నారు. నా మీదకైతే దేవుడైతే వస్తాడు. గత 34 సంవత్సరాల నుంచి అయితే నేనైతే ఇక్కడ గద్దెలు కడుగుతూ అయితే ఇక్కడ పూర్తిగా అమ్మవారి సేవకైతే అంకితం అయ్యానని చెప్పేసి అయితే ఒక మహిళ అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికైతే చిన్న మేడారం అయితే దీన్ని చూస్తారు, పెద్ద మేడారం ఉన్నటువంటి జాతర తర్వాత అయితే రేకుర్తికి అయితే పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తారు. ఇటు జగిత్యాల కావచ్చు, సిద్దిపేట కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, అంతేకాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం ఏంటంటే పెద్ద ఎత్తున భక్తులు అయితే ఇక్కడికైతే వస్తారని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్తున్నారు. ఏదైనప్పటికైతే జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇటు అధికారులు కావచ్చు, అంతేకాకుండా ఇటు పాలకులు అయితే ముందు ఇప్పటికి ఎవరికైతే పర్యవేక్షించారో, అంతేకాకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అయితే మొట్టమొదటిసారిగా అయితే ఇక్కడైతే జాతరకైతే సంసిద్ధమవుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడికైతే ప్రస్తుతం అయితే దూర ప్రాంతాల నుంచి అయితే భక్తులు అయితే వస్తున్న వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నాం అని చెప్పేసి ఇక్కడైతే ఉన్న ఇన్ఛార్జ్ అయితే శంకర్ చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఓటు స్టూడియో.
ప్రతి 2 సంవత్సరాల కోసం జరిగే తెలంగాణలో గొప్ప పండుగ, గొప్ప జాతర sammakka sarakka jatara. ప్రతి సంవత్సరం కూడా రేకుర్తిలో sammakka sarakka jatara అతి వైభవంగా, అతి ఘనంగా జరుగుతుంది. అది మున్సిపల్ పాలకవర్గ సభ్యుల మున్సిపల్ లిమిట్ ఉంటుంది కాబట్టి గౌరవ మేయర్ గారు ప్రతి సంవత్సరం కూడా ₹1 కోటి పెట్టి కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని చెప్పి సకల సౌకర్యాలు కలిగించేందుకు మున్సిపల్ ద్వారా మనకు ప్రతిసారి ₹1 కోటి పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే దీని ద్వారా టోటల్గా సమ్మక్క చుట్టూ కూడా సిమెంట్ రోడ్లు వేయడం, పక్కకున్న గుట్టకు మెట్లు జరపడం, పెద్ద పెద్ద బోల్డర్లు తీయడము, స్నానాల గదులు కట్టడము, పక్కనే కెనాల్ను శుద్ధిపరచడము, ఇవన్నీ చేయడం జరిగింది. ఇది పర్మనెంట్ స్ట్రక్చర్స్. కానీ ప్రతి సంవత్సరం టెంపరీగా బాత్రూమ్స్ కట్టడము ఇవన్నిటి కానీ ప్రతి సంవత్సరం 1 కోటి రూపాయలు అవుతుంది. ఈ సంవత్సరంగా ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు జరిగే సమ్మక్క సారక్క జాతరకు మున్సిపల్ పాలకుల పక్షాన సుమారు కోటి రూపాయలుగా మేయర్ గారితో పాటు ఇక్కడ ఉన్న గౌరవ కార్పొరేటర్లు పిట్టల శ్రీనివాస్ గారు కానివ్వండి, కృష్ణ గారు కానివ్వండి, శేఖర్ గారిని వీళ్ళందరూ కలిసి కూర్చొని ఈసారి కూడా కోటి రూపాయలు టెండర్ వేయడం జరిగింది. దాని పనులు కూడా 2-3 రూపాయలు పనులు స్టార్ట్ చేస్తున్నాం. ఈసారి కూడా భక్తులు సుమారు 4 లక్షల నుంచి 5 లక్షలకు పైచిలుకు భక్తులు వచ్చి సో అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కానీ పోలీసు కానీ చర్యలు తీసుకోవాలి. లక్షలాది మంది వస్తారు సమ్మక్క సారలమ్మ, వాళ్ళ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మేము ముందే ఇప్పుడు ప్రభుత్వానికి కూడా మరి కలెక్టర్ గారు చెప్పడం జరుగుతుంది, 5 రోజుల ముందే నీళ్లు రిలీజ్ చేయించండి. భక్తులు లక్షలాది మంది స్నానాలు చేస్తారు పక్క కెనాలకు. ఇప్పటికీ దాని మీద యాక్షన్ ప్లాన్ లేదు. యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయండి. ఎక్కడ భక్తులకు అసౌకర్యం కలగకండి. మున్సిపల్ పరంగా స్టెప్పులు తీసుకున్నారు, కానీ ప్రభుత్వ పరంగా తీసుకున్న రెవెన్యూ స్టెప్స్ కానీ పోలీస్ స్టెప్స్ కానీ ఇమ్మీడియట్ తీసుకొని యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. 1 మంతే ఉన్నది, తొందరగా చర్యలు తీసుకోండి. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పక్షాన ఒక ఎమ్మెల్యేగా, పాలకుల సభ్యులుగా మేమందరం ఉంటాము, ఉండడంగా అన్ని అరేంజ్మెంట్ చేసుకుంటాము. కానీ ప్రభుత్వ పరంగా చేసే పనులు తొందరగా చేయాలని చెప్పి విధంగా మేము చెప్పడం జరుగుతుంది. శానిటేషన్ కూడా అద్భుతంగా చేస్తాం మేము. క్లోరినేషన్, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా కలెక్టర్ గారు మీరు ఇమ్మీడియట్గా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మెడికల్, పోలీస్, రెవెన్యూ అందరినీ ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ చేసుకొని తొందరగా ఎలాంటి అసౌకర్యం గురి కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.